ఈరోజు వాక్య ధ్యానం. భయపడకండి, జడియకండి. యెహోషువ వారితో, మీరు భయపడకుడి, జడియకుడి, దృఢత్వము వహించి ధైర్యముగా నుండుడని చెప్పెను. యెహోషువ పది ఇరవై ఐదు. యెహోషువ యెరికో హాయి పట్టణపు రాజులను నిర్మూలము చేసిన సంగతి, అలాగే గిబియోను నివాసులు ఇశ్రాయేలీయులతో పోరాడలేక వారితో సంధి చేసుకున్నారన్న సంగతి యెరూషలేము రాజైన అదోనిసెదెకు విని అతడు భయపడ్డాడు. అదోనిసెదెకు అమోరీయుల ఐదుగురు రాజులకు వర్తమానము పంపి తనతో కలిసి ఇశ్రాయేలీయులకు వ్యతిరేకముగా యుద్ధం చేయాలని కోరాడు. ఈ విషయం తెలుసుకున్న యెహోషువ తన ప్రజలను బలపరిచి ధైర్యముగా ఉండమని చెప్పాడు. మనల్ని భయపెట్టే వార్త విన్నప్పుడు దానికి జడియక మనము ధైర్యము కోల్పోకుండా దేవుడు మనల్ని దృఢముగా చేయునుగాక. ప్రార్థన. దేవా, మమ్మల్ని కలవరపాటుకు గురి చేసే మనుషులకు, వార్తలకు భయపడకుండా మీ వాక్యం చేత బలపరచండి. ఆమేన్. నేటి సూక్తి: భయపడకండి, జడియకండి, దృఢంగా ధైర్యముగా ఉండండి.